కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలోని ప్రభుత్వ హాస్పిటల్ని కామారెడ్డి జిల్లా డిఎంహెచ్ఓ విజయలక్ష్మి తనిఖీలు చేసి రికార్డు పరిశీలించి రోగులతో మాట్లాడి వివరాలు తెలుసుకున్నారు హాస్పిటల్లో అన్ని వార్డులను తిరిగి పరిశీలించారు అనంతరం హాస్పిటల్ పై వస్తున్న ఆరోపణల గురించి హెడ్ నర్సులతో మాట్లాడి వివరాలు సేకరించారు హెడ్ నర్సులు ఇచ్చిన ఫిర్యాదుపై విచారణ జరిపి త్వరలో చర్యలు తీసుకుంటామని చెప్పారు సబ్ కాంట్రాక్టర్ సబ్కాంట్రాక్టర్ల సాయిబాబా నర్సులతో శానిటైజర్ సిబ్బందితో ఆసుపత్రి పనులే కాకుండా బయట పనులు చేయిస్తున్నారని అలాగే హాస్పిటల్ ఆవరణలో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్నట్లు అతనితో పాటు మరికొందరు రాజకీయ నాయకులు ఆసుపత్రిలో తిష్టవేసి వేల వేల వరకు వసూలు చేస్తున్నారని లేకపోతే మీకు ఉద్యోగం నుండి తొలగిస్తాము అని భయభ్రాంతులకు గురిచేసే కార్యక్రమాలు తెలిపారు బీజేపీ నాయకులు లిఖిత పూర్వకంగా చర్యలు తీసుకోవాలని లేకపోతే భారీ ఎత్తున ఆందోళన చేపడతామని తెలిపారు హాస్పిటల్లో ఉదయం బోపీ తీసుకున్న కొందరు వ్యక్తులు రాత్రి పూటల్లో పదకొండు గంటలకు వచ్చి టీటీ ఇంజక్షన్లు తీసుకుంటున్నట్లు డిఎంహెచ్ఓ తో కొందరు ప్రజాప్రతినిధులు తెలిపారు దీనితో డిఎంహెచ్ఓ మాట్లాడుతూ చేస్తూ సబ్ కౌంటర్ గా పనిచేస్తున్న సాయిబాబాను వెంటనే తొలగించాలని సూపరింట్ రవీంద్ర మోహన్ కు ఆదేశాలు జారీ చేశారు నాకు వచ్చిన ఫిర్యాదుతో త్వరలో విచారణ జరిపి చర్యలు తీసుకుంటామన్నారు ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి సూపరింటెండ్ రవీంద్ర మోహన్ డాక్టర్ సంగీత్ కుమార్ బీజేపీ నాయకులు వైస్ ఎంపీపీ నరసింహులు మరి బాలకిషన్ టిఆర్ఎస్ నాయకులు ఆదిమూలం సతీష్ మైనార్టీ ఎంఐఎం రజాక్ పాల్గొన్నారు

నమస్కారం నేను చేస్తాము డాక్టర్ జయలక్ష్మి ఈరోజు ఇక్కడ ఏరియా హాస్పిటల్లో ఎల్లారెడ్డికి రావడం జరిగింది ఇన్స్పెక్షన్ కోసం వచ్చాను నేను ఇక్కడ ఏంటంటే హాస్పిటల్ పెర్ఫార్మెన్స్ చూస్తే బాగానే బాగానే ఉంది డైలీ ఓపీ ఒక రెండు వందల నుంచి మూడు వందల వరకు ఓపీ చూస్తున్నారు తర్వాత ఐపీ కూడా ఇన్ పేషెంట్స్ కూడా ఒక పది నుంచి ఇరవై మంది అడ్మిట్ అవుతున్నారు కాబట్టి ఓపీ ఐపి ఐపీనేమో ఫివర్ కేసెస్ తర్వాత వామిటింగ్ మోషన్స్ యాక్సిడెంట్ కేసెస్ తర్వాత ఇంకేమైనా ఉంటే చలి జ్వరము అలాంటివి ఏమన్నా కానీ మలేరియా డెంగ్యూ ఇలాంటివి కూడా ట్రీట్మెంట్ అనేది ఇక్కడ జరుగుతుంది ఒక గైనకాలజీ మటు కావట్లేదు గైనకాలజీ సిజేరియన్స్ ఎందుకు కావట్లేదు అంటే ఇక్కడ గైనకాలజిస్ట్ లేరు ఇక్కడ నిషాత్ అనే ఒక ఎంబీబీఎస్ డాక్టర్ ఉంది ఆమె ఏంసీ చూస్తుంది వాళ్ళకి నైన్ మంత్స్ వరకు చూస్తున్నారు నార్మల్ డెలివరీ కోసం చూస్తున్నారు ఇక్కడ చూసిన తర్వాత నార్మల్ ఒకవేళ కాని పరిస్థితుల్లో వాళ్ళని ఎల్ల కామారెడ్డికి కానీ బాన్స్వాడకు కానీ రిఫర్ చేయడం జరుగుతుంది ఇది కూడా ఇలా అవ్వకుండా నెక్స్ట్ మనము నెక్స్ట్ మంత్లో మాకు ట్రాన్స్ఫర్స్ కానీ తర్వాత అపాయింట్మెంట్స్ ఉన్నాయి అప్పుడు ఆ టైంలో తప్పకుండా ఇక్కడ గైనకాలజిస్ట్ తర్వాత ఐనెసిటిస్టు ఉండేట్టు చూ చూడటానికి ట్రై చేస్తాము తర్వాత ఇంకా వేరే విషయంలో వస్తే ఎక్స్రేస్ కానీ ల్యాబ్ టెస్ట్ కానీ ఇవన్నీ కూడా ఓకే బాగానే జరుగుతున్నాయి ఇంకా మనము ఈ శానిటేషను డైట్ తర్వాత ఇంకోటి లాండ్రీ అన్ని మూడు ఉంటాయి హాస్పిటల్ ప్రతి హాస్పిటల్ కూడా ఈ శానిటేషన్ అనేది ఒక కాంట్రాక్టర్ అనేది గణేష్ కాంట్రాక్టర్ తీసుకుంది మనకు త్రీ ఇయర్స్ కాంట్రాక్ట్ ఉంటుంది ఇది ఆయనకు వచ్చింది దాంట్లో టెండర్స్లో ఎల్లారెడ్డి తర్వాత ఆయన ఏం చేశాడు ఒక సూపర్వైజర్ని పెట్టుకున్నాడు సాయిబాబా అని ఇక్కడ ఆ సాయిబాబా అండర్లో ఒక ఫోర్టీన్ మెంబర్స్ వర్కర్స్ ఉంటారు శానిటేషన్కి దాంట్లో త్రీ టైప్స్ ఉంటారు వాళ్ళు ఎవరంటే ఇది శానిటేషన్ వర్కర్స్ పేషెంట్ కేర్ ఒకరు తర్వాత ఇంకా ఇది సెక్యూరిటీ సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారు వీళ్ళ ముగ్గురిని కూడా ఆయన మెయింటైన్ చేస్తున్నారు కానీ ఆయన మీద ఎలిగేషన్ వచ్చింది ఏంటంటే ఆయన డబ్బులు తీసుకొని వాళ్ళని పెట్టాడు తర్వాత వాళ్ళకి ఇష్టం వచ్చిన వర్క్ చేయిస్తున్నాడు ప్రైవేట్ వర్క్ చేయిస్తున్నాడు ఇవన్నీ ఎలిగేషన్స్ వచ్చాయి కాబట్టి ఆయన ఇమీడియట్గా నేను ఎవరైతే రెగ్యులర్ కాంట్రాక్టర్ ఉన్నారో గణేష్తో మాట్లాడి ఈ టెన్ మినిట్స్ చేస్తాను ఈ విషయంలో మనకు తర్వాత ఎందుకు కొన్ని ఎలిగేషన్స్ వచ్చాయి సిస్టర్స్ని కానీ తర్వాత నైట్ డ్యూటీలో ఎవరెవరు వస్తున్నారని ఇవన్నీ కూడా ఇకముందు జరగకుండా సూపర్ నెట్కు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తున్నాను నేను తర్వాత ఇంకా ఇంకా ఫర్దర్గా ఏమైనా ఉన్నా కానీ మీరు మాకు తెలియపరచు